Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మూడవ వచనము. నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. కృంగిన స్థితిలో మనం ఉన్నట్లయితే ఆయన మనల్ని లేవనెత్తుతాడు. ఒక్కొక్కసారి మరి గర్భంతో ఉన్న స్త్రీ ప్రసవము జరిగినప్పుడు ఆ చిన్న బిడ్డ, ఆ పుట్టిన బిడ్డ చాలా వీక్గా, చాలా బలహీనంగా, చాలా తక్కువ బరువుతో పుట్టి, మరి అలా పుట్టడం వల్ల జరిగినటువంటి వచ్చినటువంటి అనేక అనర్థాలు, అంటే ఒక్కొక్కసారి ప్రిమెచ్యూర్ బేబీ అయి ఉండవచ్చు. అలాంటి సమయంలో ఆ బేబీకి కావాల్సిన కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం లేక, జాండీస్ ఇలాంటి బాధలతో ఉన్నటువంటి బిడ్డని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో డాక్టర్స్ చెప్తూ ఉంటారు. మరి ఆ జాగ్రత్తలు తీసుకోవడానికి ఆ పేరెంట్స్ ఎంత జాగ్రత్తలు తీసుకొని ఎంతో ఆ బిడ్డకు ఎలాంటి ఇన్ఫెక్షన్ సోకకుండా మరి కావలసిన సన్లైట్ని అందించి, ఆ బిడ్డకు కావాల్సినటువంటి ఫీడింగ్ అనుగ్రహి ఇచ్చి, మరి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటారు. ఏ విధంగా డాక్టర్స్ ఏం చెప్తే అది తప్పకుండా పాటించి చేస్తూ ఉంటారు. అయితే ఆ పుట్టిన బిడ్డ చాలా చిన్న బిడ్డగా, వీక్గా, చాలా బలహీనంగా ఉన్నటువంటి బిడ్డ ఒక రెండు నెలల లోపల తేరుకుని ఆ బిడ్డ తిరిగి మా నార్మల్ స్టేజ్కి వచ్చి నార్మల్గా చక్కగా ఫీడింగ్ తీసుకుంటూ నార్మల్గా ఆ బిడ్డ ఒక మంచి వెయిట్ తీసుకొని మంచిగా బొద్దుగా తయారైనప్పుడు ఆ తల్లిదండ్రులు పడే సంతోషము అంతా ఇంత కాదు కదా. అది మనం చూస్తే చాలా అందరికీ కూడా ఆశ్చర్యపోతుంది. ఇలా ఎంత ఎలాగ పుట్టినప్పుడు ఎలా ఉండేవాడు ఈ బిడ్డ, ఇప్పుడు ఎంత చక్కగా ఉన్నాడు అని అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంటిల్లి పాదికి సంతోషము, చూసే వాళ్ళకి సంతోషము, అందరికీ సంతోషం. డాక్టర్స్ కూడా ఎంతో సంతోషిస్తారు. మరి దేవుడు, మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే అలా అంటే ఒక నలిగిన రెల్లును విర విరవడు అంట ఆ దేవుడు. మన నలిగిన స్థితి, మనము ఎలాంటి స్థితిలో ఉన్నా ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళను ఆయన ఇంకా కృంగదీయడు.
నలిగిన రెల్లు అంటే రెల్లే చాలా బలహీనంగా ఉంటుంది. రెల్లు అంటే మనకు తెలుసు కదా, నీటిలో పెరుగుతూ ఉంటుంది, ఒక గడ్డిలాగా, గడ్డి మొక్కలాగా ఉంటుంది. మరి ఆ రెల్లు అది ఉండేదే చాలా బలహీనంగా ఉంటుంది. అది ఆల్రెడీ నలిగిపోయింది అనుకోండి. మరి అలా నలిగిపోయిన దాన్ని మనం మనమైతే జనరల్గా మనుషులైతే ఏం చేస్తారంటే కొద్దిగా విరిగిపోయింది అనుకోండి వెంటనే తుంచేసేస్తాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడంట ఆయన నలిగిన రెల్లును విరువడు. అంటే మన పరిస్థితి ఎలా ఉంది, మన మానసిక స్థితి ఎలా ఉంది, మన శారీరక పరిస్థితి ఎలా ఉందో అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఇంకా విరిచి బాధ పెట్టే దేవుడు కాదు ఆయన. ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ఎంత ప్రేమ అంటే ఆయనకు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు ఆయన. ఆయన మనల్ని ఓపికతో ప్రేమించే దేవుడు, దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు. మన పట్ల ఎంత దీర్ఘశాంతం కలిగి ఆయన మనము ఎప్పుడు ఆ కోలుకుంటామా, ఎప్పుడు తిరిగి మంచి స్థితికి వస్తామా, ఎప్పుడు మంచి బలం పొందుకుంటామా, ఆత్మీయంగా మనం ఎప్పుడు బలపడతామా, ఎప్పుడు దేవుని సన్నిధికి వస్తామా అని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి నలిగిన స్థితిలో ఉన్నటువంటి రెల్లు వంటి మన జీవితాన్ని ఆయన ఎప్పుడు కూడా విరిచివేసే పరిస్థితి కాదాయనది. ఆయన మనల్ని ఎంతో ప్రేమతో మరి దీర్ఘశాంతంతో ప్రేమిస్తూ ఉండేటువంటి దేవుడు. ఆయన మరి తాను ఈ విషయాన్ని ఎవరిని గురించి రాస్తున్నాడు అంటే ఇక్కడ ఇది యెషయా ప్రవక్త రాస్తున్నటువంటి మాట. యెషయా ప్రవక్త ఏం చెప్తున్నాడంటే ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఈ మాటలు చెప్తున్నాడు. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు ఆయన అంటూ తన సేవకునిగా అభివర్ణిస్తూ ప్రభువైన యేసుని గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన ఎప్పుడు కూడా మా వీధులలో కేకలు వేస్తూ అరిచి గోల చేసి అల్లరి చేసేటువంటి ఆ టైప్ ఆఫ్ మ్యాన్ కాదు ఆయన. ఆయన చాలా జెంటిల్ మ్యాన్. ఆయన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. ఆయన ఎంతో నెమ్మదిగా మాట్లాడతాడు. ఆయన అల్లరి అల్లరిగా మాట్లాడే స్వభావం ఆయనది కాదు. అంతేకాకుండా ఆయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు. ఒకవేళ ఏదైనా ఒక దీపాన్ని మనం వెలిగించినట్లయితే ఆ దీపము అలా మకమకలాడడం అంటే ఆరిపోతుందేమో, గాలికి అటు ఇటు రెపరెపలాడుతూ ఉంటుంది ఆ మంట, ఆ ఆ చిన్న వెలుగు, ఆ దీపం. ఆ అలాంటి ఆ దీపాన్ని ఆర్పివేయడం ఆయనకి ఇష్టం లేదు. మనం కూడా ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి మనం క్యాండిల్ వెలిగించి అది అటు ఇటు ఒకవేళ గాలికి అటు ఇటు కదులుతూ ఉంటే మనం అరచేయి అడ్డు అడ్డు పెడతాం కదా. అలాగే దేవుడు కూడా మన జీవితము అలా ఉంటే, అంటే మకమకలాడేటువంటి పరిస్థితిలో మనం ఉన్నట్లయితే మన జీవిత ఆ దీపాన్ని ఆర్పివేయడు ఆయన. ఆయన ఆర్పడు, అడ్డు పెడతాడు, తన చెయ్యి అడ్డు పెడతాడు. అంటే మనకు కావాల్సినటువంటి ఆరోగ్యంను ఇవ్వడానికి ఆయన తన యొక్క ప్రేమను. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో సువార్తికుడు రాస్తూ ఒక ఒకరోజు విశ్రాంతి దినంలో, విశ్రాంతి దినాన ఒక వ్యక్తిని చూశాడు ఆయన. ఎవరు అతను అంటే ఊచ చేయగలిగినటువంటి వాణ్ణి. అయితే దేవుడు అది విశ్రాంతి దినము, ఆ దినాన మరి స్వస్థత చేయకూడదని పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ అంటారు. కానీ ప్రభువైన యేసు మాత్రం అలాంటి ఉద్దేశం ఆయనకు లేదు. ఆయన ఎవరైనా సరే ఒకసారి నడుము వంగిపోయినటువంటి స్త్రీని కూడా ఆయన బాగు చేశాడు. ఆయన అంటాడు, కట్లతో బాధపడుతున్నటువంటి వాళ్ళని మనం బ విడిపించడం తప్ప, అది విశ్రాంతి దినమైతేనేమి ఏ దినమైతేనేమి, మరి ఊచ చెయ్యి కలిగినటువంటి వాడు వాడు స్వస్థపడడం తప్ప కాదు కదా. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే ఒకవేళ విశ్రాంతి దినంలో మన గొర్రె గుంటలో పడితే దాన్ని పట్టుకొని పైకి తీయడా, గాడిద పడితే గాడిదను తన గాడిదను బయటికి తీయడా? అయితే మనము అలాంటి జంతువుల విషయంలో జాలి చూపిస్తున్నప్పుడు మరి మనుషులు ఈ విధంగా బాధపడుతున్నటువంటి వారికి మనము వాళ్ళు వాళ్ళ పట్ల జాలి చూపడం, కనికరం చూపడం అది తప్పేలా అవుతుంది అని ప్రభు వాళ్ళతో వాళ్ళతో వాదం చేసి మొత్తం మీద ఆ దినము ఆ ఊచ చేయగల వాణ్ణి బాగుపరిచినటువంటి దేవుడు ఆయన. ఆయన ఆయన ఒక రకంగా ఒక రివల్యూషనరీగా ప్రభువైన యేసు ప్రవర్తించినట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే సబ్బాతు అనే ఆ విశ్రాంతి దినాన్ని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది అంటే కొన్ని తప్పుడు అభిప్రాయాలు కలిగినటువంటి పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. అయితే ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, నేను విశ్రాంతి దినానికి ప్రభువును, మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ప్రభువు అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన మనకు విశ్రాంతి దినం అనేది సబ్బాతు దినమున మనం తప్పు చేయకూడదు, ఇలాంటి మంచి కార్యాలు చేయకూడదు అనేది ఏమీ లేదు అన్న ఉద్దేశము ఆయన కనపరుస్తున్నప్పుడు ఆ విధంగా ఆయన మాట్లాడిన సమయంలో ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరింది అని ఈ సువార్తికుడు ఈ యెషయా రాసినటువంటి ఈ విషయాన్ని అంతా కూడా ఎత్తి చెప్తూ ఉన్నాడు. ఆయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు అని చెబుతూ ప్రభు ప్రభు ఎంత న్యాయవంతుడు, సత్యవంతుడు అని అది కూడా చెప్తూ ఉన్నాడు. ఆయన ఎంతో న్యాయవంతుడు, ఎంతో సత్యమును అనుసరించి నడుచుకునేటువంటి దేవుడు. మరి మనకు ఎంతో ధైర్యం ఉండాలి, ఎందుకంటే అలాంటి దేవుడు మన దేవుడై ఉన్నాడు. మనము అలాంటి భయాలు కలిగి ఉన్నామేమో, మనము ఆల్రెడీ ఇంత నష్టం జరిగింది నాకు, ఇంకా అంతా చాలా నష్టపోతానేమో, నా పరిస్థితి ఇలా ఉంది, నా రిలేషన్షిప్లో ఇలాంటి చాలా అంటే చాలా విభేదాలు ఉన్నాయి, మరి నేను ఈ రిలేషన్షిప్లో నిలుస్తానా, ఈ రిలేషన్షిప్ నిలబడుతుందా, మేము కలిసి ఉండగలుగుతామా అని భార్యాభర్తలు ఆలోచిస్తూ ఉన్నారేమో. ఇంకా ఉద్యోగం లేదు, మరి ఉద్యోగ జీవితంలో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను కొనసాగగలుగుతానా అని మనం భయపడుతూ ఉన్నామేమో. అయితే మన దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతముతో మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. అలాంటి దేవుడు మనల్ని అలా కష్టపడనివ్వడు. ఆయన మనల్ని ఎప్పుడు కాపాడే దేవుడై ఉన్నాడు. నడి నలిగిన రెల్లును విరవకుండా దాన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేసే దేవుడు ఆయన. అంటే మనం ఎప్పుడైనా చిన్న మొక్క పడిపోతూ ఉంటే మనం ఏం చేస్తామంటే ఒక కర్ర దానికి ఊతంగా ఇచ్చి కట్ కట్టు అంటే ఒకలాగా కట్టి పెడతాం కదా, ఆ చెట్టుకు బలము వచ్చేలాగా చేస్తాం. అదేవిధంగా మరి ఆరిపోతున్నటువంటి దీపానికి మన అరచేతిని అడ్డు పెడతాం. అదేవిధంగా దేవుడు కూడా మనకు అలాంటి సహాయం చేసేటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన మనతో డీల్ చేసేటప్పుడు చాలా నెమ్మదిగా డీల్ చేస్తాడు. మనతో ఎంతో నెమ్మదిగా మనతో మాట్లాడతాడు, నెమ్మదిగా మనతో ప్రవర్తిస్తాడు, ప్రేమగా ప్రవర్తిస్తాడు. ఆయన ఓర్పుగా, సహనముతో, మరి శ్రద్ధతో మన గురించి ఎంతగానో ఆలోచిస్తాడు. నలిగిన వారిని, కృషించి కృంగి కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్న వారిని, గాయపడినటువంటి వారిని కట్టే దేవుడు ఆయన. ఆయన మనల్ని బాగు చేసే దేవుడు, గాయములు కట్టే దేవుడు. ఆయన విరిగి నలిగిన మనస్సు ఆయనకు వారికి అలాంటి వారికి ఆసన్నుడు ఆయన. ఆయన మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు, ఆయన విడిచిపెట్టడు. ఆయన మనల్ని ఎప్పుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడు ఉంటున్నాడు. ఈ లోకంలో ఎన్ని గుండెలు, ఎన్ని హృదయాలు గాయపడినటువంటి స్థితిలో ఉన్నాయో మనకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎంతమంది మరి గాయపడిన హృదయములతో, బాధతో, వేదనతో ఉన్నారేమో. అది ఏ రకంగా అయినా కూడా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఇంకే విధమైన పరిస్థితి అయినా కావచ్చు. అప్పులు, మరి ఆర్థిక స్థితులు, మరి ఉద్యోగ జీవితంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఇలా అనేక విధాలుగా గాయపడి బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సహాయకుడుగా ఉంటాడు. ఆయన మనల్ని బాగు చేసే దేవుడు.
ఆయన గాయములు కట్టే దేవుడు. ఆయన మనల్ని నిత్యము తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడు. అలాంటి నెమ్మదిగా ప్రేమతో మనల్ని నెమ్మదిగా బాగుపరిచి మనకు సమస్తము కూడా నెమ్మదిగా నేర్పించే ఆ గొప్ప పేషెన్స్తో, సహనముతో, ఆయన ప్రేమ ప్రేమతో మనతో వ్యవహరించే ఆ విధానాన్ని మనం నమ్మి ఆయనను అనుసరించినట్లయితే మనం మంచి జీవితం జీవించగలుగుతాము. మన జీవితంలో నెమ్మది వస్తుంది, మన జీవితంలో ఆదరణ వస్తుంది, మన జీవితంలో సంతోషము, సమాధానము వస్తుంది. పచ్చిక గల చోట్లలో మనల్ని పరుండబెట్టే దేవుడు ఆయన. శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపించే దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. మనం ధైర్యంగా ఆయనను అంగీకరించి నమ్మి ఆయన ఆయనను వెంబడించేవారుగా ఉందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. తండ్రి, నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు తండ్రి నాయన, సహనముతో మా కొరకు వేచి చూస్తున్నటువంటి దేవుడు. మేము ఎప్పుడు కోలుకుంటామా, ఎప్పుడు బాగుపడతామా, ఎప్పుడు మేము మంచివారుగా మారుతామా అని ఎదురు చూసేటువంటి దేవుడు తండ్రి ప్రభా, ఎంతో భయంకరమైనటువంటి పాపంలో పడి కొట్టుకుంటున్నటువంటి మమ్మలను తండ్రి మీరు లేవనెత్తే దేవుడై ఉంటున్నారు. తండ్రి, నీ యొక్క ప్రేమను కనపరుస్తూ ప్రభా నాయన హృదయం అనే వాకిలి వద్ద తండ్రి ఎన్ని రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా మీరు నిలబడి ఆ విధంగా తడుతూ ఉన్నారు ప్రభా తండ్రి. ఎవరైతే తలుపు తీస్తారో అలాంటి వారితో నేనుంటాను, వారితో కలిసి ఉంటాను, వాళ్ళతో కలిసి భోజనం చేస్తాను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు. అయితే ప్రభా మాలోనే తండ్రి ఎంతో నిర్లక్ష్యము, రాతి గుండె కలిగినటువంటి వారం. అయితే ప్రభా మీరు రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెనివ్వగలిగినటువంటి దేవుడు, నీ ఆత్మను మాలో ఉంచగలిగే దేవుడు మా తండ్రి, మాలో నూతన స్వభావమును పుట్టించగలిగే దేవుడు, మాతో మాలో నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని, ఆత్మను ఉంచగలిగే దేవుడు మా తండ్రి ప్రభా. ఎలాంటి గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. మా జీవితాలలో మిమ్మల్ని మీరు మా మాకిచ్చిన రక్షణను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయినను అనేక మార్లు మేము పడిపోతున్నాం. అయితే తండ్రి మీరు పడిపోయినప్పటికీ కూడా లేవనెత్తే దేవుడు ఉంటున్నారు. మాకు ఏదో విధంగా మాకు ఒక పాఠము చెప్పి ఆ పాఠం ద్వారా మేము నేర్చుకునేలాగా చేస్తున్నారు. మా జీవితంలోనైనా మేము అనేక పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటాము, ఒక్కొక్కసారి శ్రమలు ఎదుర్కొంటూ ఉంటాము. అయితే వాటన్నిటిలో నుంచి కూడా నాయన నీ యొక్క కృప, నీ యొక్క నమ్మకత్వము, నీ యొక్క విశ్వాస్యత వాటిని మేము రుచి చూసి ఎరిగినట్లయితే ప్రభా మేము ఎప్పుడు కూడా భయపడము. ఆ గొప్ప ధైర్యంను మీరు మాకు ఇచ్చినందుకే నీకు వేలాది వేల స్తోత్రములు. ఇంకా ఎంతమంది అయితే నిన్ను అంగీకరించక ఇంకా నీకు దూరంగా ఉంటున్నటువంటి వారు ఉన్నారో అలాంటి వారందరూ కూడా తండ్రి నీ బిడ్డలుగా మారుతారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అలాంటి వారికి నీ రక్షణను చూపించి వారిని నీ వైపునకు ఆకర్షించి వాళ్ళను మంచి బిడ్డలుగా చేర్ చేయగలిగే గొప్ప స్థితిని తండ్రి, గొప్ప శక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నాము తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. ప్రభానైనా మేము ఇట్లాంటివన్నీ అయితే మేము చేయలేము, ఎవరి మనసులను మేమైతే మార్చలేము, కానీ మీరైతే ప్రభా సమస్తము చేయగలరు ప్రభా. గొప్ప దేవ, గుండెలను హృదయాలను ప్రభా మా మా గాయపడిన హృదయాలను బాగు చేసేదేవా, గాయపడిన గాయములను కట్టుదేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీకే వందనాలు, వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలంన పెద్దల కడనైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా నాయన మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. మా తండ్రి మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి దేవానాయన. మరి ఉద్యోగ జీవితాలలో మాకున్న ప్రతి సమస్య మీరు ఎరుగుదురు ప్రభా. అవును తండ్రి, ఎన్నో సమస్యలు, కొలీగ్స్ మధ్య సమస్యలు, అధికారికి మాకు ఉన్నటువంటి సమస్యలు ప్రభా, మరి ప్రతి విషయంలో కూడా నాయన ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి మాకు నాయన మా పరిస్థితి అంటే సంబంధ బాంధవ్యాల విషయాలలో మాకున్నటువంటి పరిస్థితులు అన్నిట్లో నాయన మీరు మాకు సహాయం చేసి మమ్మలను నడిపిస్తున్నందుకే నీకు వందనములు ప్రభా. మీరే శాంతి సమాధానం నెలకొల్పుతున్నందుకే వందనములు మా తండ్రి దేవా. అదేవిధంగా విద్యార్థులను దీవించి నాయన వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, తెలివిని జ్ఞానమును జ్ఞాపకశక్తులను అనుగ్రహించండి. వారిని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో క్షేమమును భద్రతను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. అనేకమైన మార్గములను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, కృంగిన స్థితిలో ఉన్నవారు, నిరాశలో ఉన్నటువంటి వారిని మీరు లేవనెత్తండి తండ్రి. మీరు ఎంత ప్రేమించే దేవుడు కదా మా ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయ ఉంచండి నాయన. మా తండ్రి వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి. ఎవరెవరైతే నాయన సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించి సంతోషంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తను కలుసుకునేలాగా సహాయం చేయండి. ఎవ్వరు కూడా నాయన ప్రభా శాంతి లేకుండా ఉండకూడదు. అందరూ కూడా సమాధానంతో శాంతితో జీవించగలుగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభా. అవును తండ్రి, మీరు నలిగిన వత్తిని నలిగిన రిల్లు రెల్లును విరవరు ప్రభా. అదేవిధంగా మక మకలాడుచున్నటువంటి ఆ జనపనార వత్తిని ఆర్పరు నాయన. అందుని బట్టి నీకు వందనములు. నీవు ఇచ్చే ఆ బలంను బట్టి నాయన, నీవిచ్చే ఆ ఆదరణను బట్టి, నీవిచ్చే ఆ గొప్ప ధైర్యాన్ని బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరికి స్వస్థతనిచ్చి ప్రతి ఒక్కరికి సంతోషంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులలో వారు ఉన్నారు ప్రభా. అక్కడ జరుగుతున్నటువంటి ఆ యుద్ధ వాతావరణం అంతటిని కూడా మీరు మీ కంట్రోల్లో ఉంచుకున్నారని నమ్ముతున్నాం ప్రభా. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను కూడా దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులను కూడా మీరు ఎరిగినటువంటి దేవుడు అంటున్నారు ఆయన, సరి చేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.